విజయవాడలో పబ్ కల్చర్ రోజు రోజుకి పెరిగిపోతుంది. ప్రధానమైన నగరాలు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి మెట్రో నగరాలకే పరిమితమైనటువంటి పబ్ కల్చరు ఇప్పుడు విజయవాడకు కూడా పాపింది. దాదాపుగా విజయవాడలో పది పబ్బులకు పైగా అయితే ఇప్పటికే విస్తరించి ఉన్నాయి. కానీ పబ్బులకు అనుమతులు ఉన్నాయి అని చెప్పేసి కొంతవరకే అనుమతులు తీసుకున్నారు. కానీ తెల్లవారుదలు పబ్బుల్లో తాగినంత మందు, తాగిన వాడికి కిక్కు ఫుల్లు అన్నట్లు కూడా పబ్బుల్లో ఆఫర్లు పెట్టి మరీ కూడా పబ్బుల్లో యువతి యువకులను ఆకర్షిస్తున్న పరిస్థితి అయితే విజయవాడలో మరీ ఎక్కువైపోతుంది. పబ్బులు అంటే పదకొండు నుంచి పదకొండు అర్ధరాత్రి పదకొండు లోపు మాత్రమే నడవాల్సిన పబ్బులు తెల్లవారుదులు నడుస్తున్నాయంటే దీని మీద పోలీసుల నిఘా ఏ పాటిదో అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. విజయవాడలో నిత్యం రద్దీగా ఉండేటటువంటి బందర్ రోడ్లో ఉన్నటువంటి ఏదైతే పబ్ ఉందో, అంటే the league, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనం పబ్బు గేటు ముందే కనిపిస్తుంది the league infinity club అనే ఏదైతే ఈ పబ్ ఉందో, ఈ పబ్బులో గత రాత్రి అంటే నిన్న జరిగినటువంటి అర్ధరాత్రి ఒంటి గంటకి యువతీ యువకులు అంటే భావి తరాలకు ఆ భవిష్యత్తు అనుకొని మనం ఏదైతే యువతీ యువకులు చెప్తున్నామో, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వారిని ఉన్నత చదువులు చదివించాలి, సన్మార్గంలో నడవాలని తల్లిదండ్రులు ఆకాంక్షిస్తారు. కానీ ఏదైతే విద్యార్థులు మాత్రం తప్పతాగి అర్ధరాత్రి ఒంటి గంట వరకు తప్పతాగి పబ్బుల్లో గడుపుకుంటున్న పరిస్థితులు విజయవాడలో అయితే నెలకొన్నట్లు మనం చూస్తా ఉన్నాం. ఏదైతే విజయవాడలో రాత్రి కింద పార్కింగ్ అంటే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క లైఫ్ స్టైల్ బిల్డింగ్లో ఏదైతే ఉందో ఈ బిల్డింగ్లో అర్ధరాత్రి ఒంటి గంట నాలుగు ఒంటి గంట నరకు అయితే యువతి యువకులంతా కూడా పెద్ద ఎత్తున బందర్ రోడ్డు పైన అటువంటి కొట్లాటకు దిగిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో పోలీసు అంటే ఏదైతే పెట్రోలింగ్కి వచ్చే పోలీసులు చూసి ఏంటి గొడవాడుతున్నారనే ఎంక్వైరీ తీయగా పైన ఉండటం పబ్బుకి వచ్చి ఎంక్వైరీ తీయగా దాదాపుగా అర్ధరాత్రి ఒకటి యాభై నిమిషాలకు నూట యాభై మంది పబ్బులో డిస్కో వేస్తున్న పరిస్థితి అయితే కనిపించింది. కానీ ఒక్కసారిగా పోలీసులు విస్తుపోయేటటువంటి ఈ పరిస్థితి చూసి ఒక్కసారిగా వీళ్ళందరితో అయితే లాఠీ చార్జ్ చేశారు. అంటే యువతి యువకుల పైన పోలీసులు లాఠీ చార్జెస్ స్థాయికి వెళ్ళిందంటే ఆ అర్ధరాత్రుల వరకు కూడా అంటే తెల్లవారులు కూడా మద్యం అమ్ముతారు, మద్యం దొరుకుతుంది ఇక్కడ విజయవాడ పబ్బులో అంటూ కూడా పెద్ద ఎత్తున ఆ ఏదైతే ఇప్పటికే పోలీసులకైతే కంప్లైంట్ వచ్చిన పరిస్థితి చూస్తాను. పెద్ద డెసిబుల్స్లో అంటే థౌజండ్ డెసిబుల్స్లో ఇక్కడ సౌండ్లు పెట్టడం, ఇక్కడ విద్యార్థులతో పాటు యువతి యువకుల్ని ఆకర్షించే విధంగా కూడా పబ్బులో అయితే ఆఫర్లు అంటే రెండు పెగ్గులు కొంటే మూడో పెగ్గులు ఫ్రీ, రెండు బీర్లు కొంటే ఒక బీర్ ఫ్రీ అన్నట్టు ఆకర్షణమైనటువంటి మందుబాబులకి అంటే ఆకర్షణతో కూడుకున్నటువంటి ఆఫర్లు అయితే ఈ పబ్బుల్లో అయితే వెలుస్తున్నాయి. అంటే అందమైన అమ్మాయిల్ని మిగతా ప్రాంతాలని తీసుకొచ్చి ఆ అమ్మాయిల్ని ఇక్కడ కూర్చోబెట్టి అంటే యువకుల్ని ఆకర్షించే విధంగా కూడా పబ్బు యజమానులు విజయవాడలో చేస్తున్నారంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే నడుస్తున్నాయి. అంటే అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో కూడా యువతి యువకులు నూట యాభై మంది నిన్న ఉన్నారు అంటే ఏ స్థాయిలో ఇక్కడ అంటే జరుగుతుందో, అంటే పబ్బుల వ్యాపారం ఏ విధంగా జరుగుతుందో మనం చూసుకుంటే అర్థం అవచ్చు. ఈ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఇప్పటికే మనం ఉన్నటువంటి పబ్బుకు సంబంధించినటువంటి ఓనర్స్ని అడగటం అయితే చూసాను, ఎవరు కూడా అటువంటిది ఏం జరగలేదు, అదంతా కేవలం ఊహ మాత్రమే తప్ప ఇక్కడ ఏమీ జరగలేదు. ఇక్కడ మేము అప్పటి వరకు అర్ధరాత్రి వరకు ఇక్కడ పబ్ అయితే నడపము, కేవలం పదకొండింటి వరకు అంటే పదిన్నరకు లాస్ట్ పెగ్గు మాత్రం లాస్ట్ సర్వ్ మాత్రమే చేస్తామని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. కానీ రాత్రి పోలీసులు చెప్తున్న మాటలు మాత్రం దాదాపుగా ఒకటిన్నరకు పైగా మాత్రం యువతి యువకులు అంటే నూట యాభై మంది యువతి యువకులు పబ్బులో ఉన్నట్లు వారందరినీ చెదరగొట్టే ప్రయత్నం లాఠీ చార్జ్ చేయడంతో చాలామంది మందుకు వచ్చి మందు కొడతానికి వచ్చినటువంటి మందు బాబులు బిల్లు కట్టకుండా పరారైన పరిస్థితి అయితే ఈ పబ్బులో రాత్రి అయితే మనం చూసుకుంటే తెలుస్తుంది. దాదాపుగా అంటే తాగిన వాళ్ళకి తాగినంత కిక్కు, అంటే కార్లు ఏదైతే కార్లు ఇక్కడ తీసే కార్యక్రమంలో భాగంగానే మాత్రం యువతి యువకుల మధ్యలో కొట్లాట అంతా అంతా మద్యంలో ఉండబట్టి మద్యం సేవించి ఉండటం వల్ల యువతి యువకులంతా కూడా పెద్ద ఎత్తున కొట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. యజమానులు అడుగుతున్న మాత్రం కింద జరిగిన ఏదైతే కొట్లాటకి మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి బుకాయించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏది ఏమైనా యువతి యువకులు మాత్రం చెడిపోవటానికి పబ్బులు అయితే మనకి ప్రధానంగా గబ్బు పుట్టిస్తున్నాయని చెప్పుకోవచ్చు. నగరంలో అంటే వేళాపాళ లేకుండా ఆ సమయ పాలన పాటించకుండా అర్ధరాత్రి సైతం అంటే తెల్లవారుదులు కూడా తాగే అవకాశం ఉండాలి, కానీ తెల్లవారుదులు కూడా ఈ పబ్బుల్లో మద్యం దొరుకుతుంది. అది కూడా ఆ కిక్కు అంటే యువతి యువకులకు ఆ పెడద్రోవ పట్టడానికి ప్రధాన కారణమైనటువంటి ఈ యొక్క పబ్బులు వేళాపాళ లేకుండా నడుపుతూ చూసుకున్నట్టయితే విజయవాడ యొక్క కల్చరు ఏ స్థాయిలో వెళ్తుందో మనకు అర్థమవుతుంది. కానీ పోలీసులు మాత్రం విస్తుపోయే విస్తుపోయే ఒక ఆన్సర్లు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఆ అర్ధరాత్రులు కూడా ఇంత పెద్ద ఎత్తున ఆ యువత యువకులు ఉండటం ఈ పబ్బులో అంటూ కూడా వారు చెప్పడం అయితే చూస్తాను. లాఠీ చార్జ్ చేయటం, మహిళ అంటే ఆ యువత యువకులను కూడా చూడకుండా కూడా కొట్టిన పరిస్థితి మనకి కనిపిస్తుందని చెప్పి పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి చూస్తాను. కానీ లోపల ఎవరో కూడా చెప్తున్న సమాధానం లేదు. సీసీ కెమెరాలో ఉన్న ఏదైతే సీసీ క్యామ్ ఉందో ఆ సీసీ క్యామ్ తీసుకునే ప్రయత్నం చేయడానికి కూడా మనం అడగటం అయితే చూస్తూనే ఉన్నాం. కానీ ఎవరో కూడా సీసీ కెమెరా ఇవ్వటానికైతే అధిక ఎవరో ఈ మేనేజ్మెంట్ అయితే ఇవ్వటానికైతే ముందుకు అయితే వచ్చిన పరిస్థితి లేదు. కానీ ఒకసారి చూద్దాం అసలు లోపల పరిస్థితి ఎలా ఉంది, ఈ యొక్క ఈ లోపల ఉన్న పబ్ లోపల పరిస్థితి ఏ విధంగా ఉందో చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు పబ్లోకి వస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఒక్కసారి మనకి వచ్చినట్టు చూసుకుంటే ఇది ఇది పరిస్థితి, ప్రస్తుతం ఉన్న పరిస్థితి అయితే పబ్బులకు సంబంధించి ఏదైతే ఇది పబ్బు రాత్రి జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఇక్కడే దాదాపు నూట యాభై మంది వరకు కూడా ఇక్కడ యువతి యువకులు ఉన్నారు అని చెప్పేసి అంతా కూడా విద్యార్థులు అని చెప్పేసి అయితే మనకు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కానీ పోలీసుల యొక్క నిఘా ఎంత దారుణంగా పోలీసుల యొక్క నిఘా ఉందో ఆ ఈ యొక్క పబ్బులు నడుస్తున్నటువంటి ఈ సిచ్యువేషన్ చూస్తే అయితే మనకు అర్థమవుతుంది. ఇదే కౌంటరు, ఇక్కడి నుంచే మద్యం అంతా సప్లై చేస్తుంటారు. మనం చూస్తూ ఉండగా విదేశీ మద్యంతో పాటు అన్ని రకాల మద్యం ఓన్ బ్రివరేజెస్ కూడా నడిపేటువంటి ఎన్ని పబ్బులు కూడా వీటికి అనుమతులు ఉన్నాయని అయితే చెప్తున్నారు. కానీ ప్రధానంగా తీసుకుంటే పోలీసులు నిఘా కూడా అంటే మద్యం కూడా అర్ధరాత్రులు యువతి యువకులు మద్యం సేవించి కారుల్లో వెళుతూ బైకుల మీద నడుపుతూ ప్రమాదం అని ఎన్నిసార్లు చెప్పినా కూడా తాగి ఈ పబ్బుల నుంచి వెళ్తున్నా కూడా ఈ పబ్బుల వైపు కూడా పోలీసులు కన్నెత్తి అయితే చూసిన పరిస్థితి కనపట్ల. కేవలం రాత్రి జరిగినటువంటి కొట్లాట వల్లనే మాత్రమే పోలీసులు ఈ యొక్క పబ్బు పైకి వచ్చారనేది వచ్చి వారి యొక్క చెదరగొట్టే ప్రయత్నం చేశారు అని చెప్పేసి మాత్రం అర్థమవుతుంది తప్ప ఎక్కడ విజయవాడలో నగరంలో దాదాపు పదుల సంఖ్యలో పబ్బులున్నా కూడా ఎవరు కూడా అంటే ఏ పోలీసులు కూడా పెద్దగా నిఘా లేదు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇదంతా చూసుకోవచ్చు. ఇదంతా కూడా సిట్టింగ్ ఏరియా. ఈ మొత్తం కూడా సిట్టింగ్ ఏరియా. మనం ఎంత సేపన్నా కూర్చోవచ్చు, ఎంత సేపన్నా తాగొచ్చు. ఈ ప్రాంతం అంతా కూడా మనకి ఇక్కడ మద్యం అంతా సప్లై చేస్తుంటారు. చాలా ఆకర్షణీయంగా యువతి యువకులకైతే చాలా ఆకర్షణీయంగా పెట్టయితే మద్యం అయితే అప్లై చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. పోలీసు డిపార్ట్మెంట్ ఎన్నోసార్లు చెప్తా అన్నారు, మేము ఇక నుంచి రానియ్యం, మేము అన్ని కట్టుదిట్ట ఏర్పాట్లు అన్నీ చేసాం, కానీ కొన్ని పబ్బులు మాత్రం అనధికారికంగా నడుస్తున్నాయి అని చెప్పేసారు. ఇక నుంచి వాటన్నిటిని కూడా మేము కట్టుదిట్టం చేస్తాం, ఎక్కడా కూడా ఇటువంటివి అర్ధరాత్రులు మద్యం అమ్మకుండా ఇక నుంచి చూసుకుంటామంటూ కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి అనేది. ఇప్పుడు మనం ఏదైతే ఈ యొక్క లీగ్ ఏదైతే మనం చూస్తా అన్నాటో లీగ్ ఇన్ఫినిటీ క్లబ్ అనేది ఏదైతే పబ్ ఉందో ఈ పబ్బుని, ఈ పబ్బుతో పాటు మిగతా ఏదైతే విజయవాడ నగరంలో ఉన్నటువంటి పబ్బులన్నిటికి కూడా ఇక నుంచి ఎక్కడా కూడా ఎవరు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయటం కానీ, ఎక్కడా కూడా సమయపాలనకు మించి మద్యం అమ్ము అమ్మకాలు కూడా జరపకుండా అన్ని యాక్షన్ తీసుకుంటామంటూ కూడా కృష్ణలంక పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి. ఇది తాజా పరిస్థితి లీగ్ పబ్ నుంచి. వీడియో జర్నలిస్ట్ ఆసిఫ్తో కృష్ణ మేడం.